వేణుగోపాల స్వామి గుడి మార్చుకుంటాం వాళ్ళ తొమ్మిదికి పెడితే మేము బదిలీ పెట్టుకుంటాం వాళ్ళకన్నా ఒక గంట ఎనిగి పెట్టుకుంటా వచ్చాము అన్ని షెడ్యూల్స్ కూడా ఇప్పుడు ఎవరైనా కూడా దేవుని దగ్గరికి పోయే కార్యక్రమానికి బల నిరూపణ చేసుకోవాలనుకుంటే మీరు రూలింగ్లో ఉన్నారు వెయ్యి మందిని తీసుకొని మీరు అంగరంగ వైభవంగా తీసుకొని పోయి అక్కడ అన్నదానం చేస్తే మేమేం వద్దనే వాళ్ళు కాదు మేము అడుగుండే వాళ్ళు కాదు మేము ప్రతిపక్షంలో ఉన్నాం అయినా మేము మాకు వచ్చేటువంటి రెడ్డి సోదరులు ఎప్పుడు మాకు వస్తారో మాకు వచ్చే నూరు మందో ఇన్నూరు మందో మేము వస్తాం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే మేము పోతామంటే మూడు గంటల వరకు మీకు పర్మిషన్ లేదు అని చెప్పడం చాలా విచారకస్తా ఈ విషయం ఇది ఇప్పుడు జరిగేటువంటి వేమారెడ్డి చార్ట ట్రస్ట్ తరపున భోగ్రామ్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి సోదరులందరూ కూడా కట్ చేస్తా ఉన్నామని చెప్పి మీడియా ముఖ్యంగా తెలియజేస్తాం మాకే కాదు అందరికీ ఆ తల్లి యొక్క జీవనలు కావాలని మేము కోరుకుంటాము ఆ యొక్క ఉద్దేశంతోనే మేము ఈరోజు పోరాడుతూ ఉంటే తప్పకుండా మీరు చేయకూడదు అని చెప్పేసి మాకు అధికారుల నుంచి భయభ్రాసలు గురి చేస్తున్నాను నేను చెప్పేది ఏమంటే అయ్యా నూట నలభై కోట్ల మంది ప్రజలు ఈరోజు నిద్రపోతారు అంటే నలభై లక్షల మంది ఈరోజు ప్రాణాలు తెగించి వాళ్ళు కులాలు చూడలేదు మతాలను చూడలేదు మన దేశ రక్షణ కోసం నలభై లక్షల మంది సైనికులు బార్డర్లో చనిపోవడానికి కూడా సిద్ధమయ్యే వాళ్ళు కష్టపడుతూ ఉంటే ఈరోజు మన పరమర్ నియోజకవర్గంలో మేము మాది మీరు మా వెనకాల రావాలి అలా అని చెప్తా ఉంటే చాలా దృష్టికరం ఈ విషయమైతే నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి సోషల్ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు మరియు పలమనేరు పుర ప్రజలందరికీ కూడా గంగమ్మ తల్లి ఆశీసులు ఉండాలని రావు గంగజాతర శుభాకాంక్షలు ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం సుమారు పది పదకొండు సంవత్సరాల నుంచి యోగివీమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేశాం సమయ ఉద్యమంలో ఉమ్మడి రాష్ట్రంలోనే యోగివీమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు చేసినటువంటి ప్రోగ్రాం సమయకాంధ్ర ఉద్యమం హైలైట్ అయ్యి నిలిచింది దాని తర్వాత ఏ కార్యక్రమం చేసినా కూడా పేదల కోసం రెడ్డుల్లో ఉండేటువంటి పేదల కోసం ఇతర కులాల్లో ఉన్నటువంటి పేదల కోసం ఆర్థిక సహాయం చేయడం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు విద్యార్థులకు ఒకరికైతే చదువుకి ఫ్రీగా ఎడ్యుకేషన్ చూపించడం ఇలాంటివి చేస్తూ ఉన్నాం అదేవిధంగా ప్రతి సంవత్సరం గంగజాతలకు మమ్మల్ని ఆహ్వానిస్తారు మీకు ఒక రోజు ఇచ్చాం మీరు ఆ రోజు రెడ్డి సంఘం తరపున అంటే వేమారెడ్డి చాటివల్ ట్రస్టు రెడ్డి సంఘం అనేది ఒకటే దాని తరపున మీరు గుడికి వచ్చి అన్నదానం చేయాలని అన్ని కులాల మాదిరిగానే మేము కూడా కొద్దిగా అందరూ మాదిరిగానే అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరము కూడా ఆర్ఎంబి గెస్ట్ హౌస్ ఉద్దనించి గంగమ్మ గుడికి పోవడం గజమాల తీసుకోవడం అభిషేకం చేయడం అన్నదానం చేయడం ఆనవాయికి సుమారు పది పదకొండు సంవత్సరాల నుంచి దీన్ని ఎవరు కూడా అడ్డుకోలేదు మేము ఎవరిని కూడా రావద్దని చెప్పింది లేదు వచ్చిన వారితో కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం ఇప్పుడేమరా అంటే ఈ ఉన్నటువంటి కమిటీ మాకు ఫోన్ చేయడం అధ్యక్షుడు నాకు ఫోన్ చేయడం మీరు తొమ్మిదవ తారీఖు శుక్రవారం వచ్చిందన్న మీరు ప్రోగ్రాం చేయాలా అంటే సంతోషంగా చేస్తామని మేము చెప్పడం కమంట్రీలో ఉన్నటువంటి వారి మిగతా రెడ్డి సోదరులందరినీ కూడా మాట్లాడి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని మెసేజ్ పెట్టిన తర్వాత ఎవరో ఒకరో ఇద్దరు దుష్ట శక్తులు వారిని ఆ గంగమ్మ తల్లే చూసుకుంటుంది మేము మేము తప్పు చేస్తే మమ్మల్ని దీన్ని ఎప్పుడైతే ఒకరో ఇద్దరు అడ్డుకొని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి తిరుపతి గంగమ్మ బలమనేరు చాలా పవర్ఫుల్లు ఆ తల్లి వాళ్ళని చూసుకుంటుంది మేము ఎక్కువ కూడా చెప్పలేదు నిన్న దీనికి ముందు శనివారం రోజు మాకు ఫోన్ చేయడం ఎమ్మెల్యే గారు కలిసి చేయమన్నారు అంటే మేమంతా కూడా స్వాగతించాం ఎమ్మెల్యే గారు కూడా మనం అందరూ కలిసి ధన్యవాదాలు తెలియజేయాల రెండు లేకుండా అందరూ కలిసి అన్ని కులాలు ఒకటిగా చేస్తా ఉన్నాయి కాబట్టి మేము చేస్తామని శనివారం వాళ్ళ ఐదు మంది ఆరు మంది ఆరంభ గెస్ట్ హౌస్కి రావడం మేము ఆరు మంది ఆరంభ గెస్ట్ హౌస్కి వెళ్ళడం అక్కడ మాటలు రావడం మేమే చేయాలా ఇది మా గవర్నమెంటు అంటే మేము దాన్ని తీవ్రంగా ఖండించడం మేము అనేది వద్దు మనం కలిసి చేద్దామని చెప్పి మాట్లాడుకోవడం అందరూ మాట్లాడుకున్న తర్వాత సోమవారం పది గంటలకి వస్తాము కమిటీ ఈ పక్క ఐదు మంది ఆ పక్క ఐదు మందిని వేసుకుందాము కమిటీ తరపున అందరూ అన్ని నిర్ణయాలు తీసుకుందామని చెప్పి వెళ్ళిపోవడం సండే ఆదివారం రోజు మళ్ళీ వాళ్ళు పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం మనమే చేయాలి అని చెప్పి చెప్పడం మా వాళ్ళ కూడా కొంతమందికి మేమే చేయాలా మీరు చేయకూడదు వైసీపీ పోవాలనడం ఇది ఎంతవరకు సమచిందమో ఈ పలమనేహరి నియోజకవర్గంలో ప్రజలందరూ గమనించాలి గంగమ్మ దగ్గర రాజకీయాలు ఏందో నాకు అర్థం కావడం లేదు తెలుగుదేశం పీరిట్లో రూపేష్ చైర్మన్గా ఉన్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ రాకేష్ రెడ్డి గారు పలునాడు బస్ స్టాండ్లో ప్రతి సంవత్సరం పోకుండా మేమే చేశాము అప్పుడంతా లేదు ఈ సంస్కృతి ఇప్పుడు తీసుకొచ్చారు సరే మేము దానికి కూడా బాధపడుతూ సరే మమ్మల్ని నిన్న సీఏ గారు వెళ్ళడం సీఏ గారి దగ్గర కొద్ది వీళ్ళకి వెళితే గంగమ్మ గుడికి అంటూ ఒక కమిటీ ఉంది ఆ కమిటీ వాళ్ళు ఆమె ఆపోజిట్లో మీరు ఆపోజిట్లో ఉన్నారు రూలింగ్ పార్టీ వాళ్ళు ఉండేటువంటి రెడ్డి సంఘానికే చేయాలని చెప్పి శుక్రవారం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు పర్మిషన్ వాళ్ళు చెప్పారు కాబట్టి మీరు చేసేదానికి అంటే మేము సీఏ గారిని కూడా అడిగాం సార్ గంగమ్మ గుడికి పోవద్దనే ఊరికి కమిటీకి ఊరికి సంబంధం ఉండదు సార్ మేము పోతాం దండం పెట్టుకుంటాం మేము వచ్చేస్తామంటే మీరు అర్థం చేసుకోవాలా ఇప్పుడు బాబు సిఏ గారితో కూడా ఏం లేదు ఆయన ఏం చేస్తారు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ తీసుకున్న ప్రాబ్లం వస్తుంది ఒక లెటర్ ఇచ్చారు మేము ఒక లెటర్ ఇచ్చాము నేను సిఏ గారికి మా పక్క నుంచి ఏమి చిన్న పొరపాటు జరిగినా కూడా మా అది బాధ్యత మేము తీసుకుంటాం మేము ఆరంభ గెస్ట్ హౌస్ని ఫస్ట్ పెట్టాం అదే ఆరంభ గెస్ట్ హౌస్ మళ్ళీ వాళ్ళు పెట్టారు మేము మానవత దృక్పథంతో మా వాళ్ళందరూ ఏమన్నారంటే ఆ బక్కారెడ్లే ఈ బక్కారెడ్లే ఎవరో ఒకరో అదో ఏదంటే గలాటలు వస్తాయి కాబట్టి మేము వేణుగోపాల స్వామి గుడికి మార్చుకుంటాం వాళ్ళ తొమ్మిదికి పెడితే మేము బదికి పెట్టుకుంటాం వాళ్ళకన్నా ఒక గంట ఎలుగు పెట్టుకుంటా వచ్చాము అన్ని షెడ్యూల్స్ కూడా ఇప్పుడు ఎవరైనా కూడా దేవుని తెలియబోయే కార్యక్రమానికి బల నిరూపణ చేసుకోవాలనుకుంటే మీ రూలింగ్లో ఉన్నారు వెయ్యి మందిని తీసుకొని మీరు అంగరంగ వైభవంగా తీసుకొని పోయి అక్కడ అన్నదానం చేస్తే మేమే వద్దనే కాదు మేము అడ్డుకునేవాళ్ళు కాదు మేము ప్రతిపక్షంలో ఉన్నాం అయినా మేము మాకు వచ్చేటువంటి రెడ్డి సోదరులు ఎప్పుడు మాకు వస్తారో మాకు వచ్చే నూరు మందో ఇన్నూరు మందో మేము వస్తాం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే మేము అడిగిపోతామంటే మూడు గంటల వరకు మీకు పర్మిషన్ లేదు అని చెప్పడం చాలా విచారణ విషయం ఇది దీన్ని ప్రజలు గమనించాలి ఇది రాజకీయం కాదు ఇది మేము గుడికి వెళ్దాము మేము గుడి దగ్గర సేవ చేస్తామో మేము గుడి దగ్గర అన్నదానం చేస్తాము అంటే మీరు రాకూడదంటే మీకు కేసులు కడతాం మీకు నోటీసులు ఇస్తాం బైండ్ అవర్లు చేస్తామంటే ఇంకా మా పెద్ద మా ఉన్నటువంటి మా మాజీ శాసనసభ్యులు గారికి మరి రెడ్డి సంఘం పెద్దలందరినీ కూడా సంప్రదించి ఇది జరుగుతూ ఉందంటే వాళ్ళు పెద్ద మనసు చేసుకొని మన వద్దు వాళ్ళే చేసుకొని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం అని చెప్పి మేము ఈరోజు రేపు జరిగేటువంటి వేమారెడ్డి చార్ట ట్రస్ట్ తరపున ఓగ్రామ్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు సోదరులందరూ కూడా బాయికాట్ చేస్తా ఉన్నామని చెప్పి మీడియా ముఖ్యంగా తెలియజేస్తాము పత్రికా విలేకరులందరికీ మీడియా సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు ఈరోజు పలంగా గంగమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నది దీని యొక్క కారణం చేత ఈరోజు మేము మాట్లాడము సబబు కాదు కానీ తప్పని పరిస్థితుల్లో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాము ఎందుకురా చెప్తున్నామంటే రెండు వేల పదిలో సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చినప్పుడు అప్పుడు స్టార్ట్ చేసాము ఈ కులాలు ఆ కులం ఈ కులం చేయాలా గంగమ్మకు ప్రతి కులము పోయి ఆమెకు అభిషేకం చేపించి బొట్టు సారె అన్నీ ఇచ్చి ఆ యొక్క గంగమ్మ తల్లి ఆశీర్వాదం పలమునేరు నియోజకవర్గ ప్రజలందరికీ ఆశీర్వాదం కావాలనేసి ప్రతి ఒక్క సంఘం భక్తి శ్రద్ధతో శ్రద్ధతో చేయడం జరిగింది ఎందుకు చెప్తా ఉన్నామంటే మేమందరూ ఐకమత్యంతో రెండు వేల పది నుంచి చేస్తున్నాం ఇప్పుడు కొత్తగా రెండు వేల పదిలో కాంగ్రెస్ పీరియడ్ ఉంది ఆ పెరేడ్లో కూడా చేశాము ఆ తర్వాత తెలుగుదేశం పీరియడ్ వచ్చింది అప్పుడు చేశాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది అప్పుడు చేశాము ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది ఏ ప్రభుత్వం అన్నా రాని మనకు సంబంధం లేదు మనకు కావాల్సింది గంగమ్మ తల్లి ఆ గంగమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కావాలి అందుకోసము మనం ఒక పరమనె నియోజకవర్గ ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలా భారీ వర్షాలు కురవాలి అందరూ సుఖశాంతులతో ఉండాలనేసి మేము కోరుకుంటూ ఈరోజు చేయాలని రేపు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రేపు అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది కొంత దుష్టశక్తులు ఏమైనా చెప్తున్నంటే మీరు చేయకూడదు బ్రిటిష్ సంఘం మాది మేము చేయాలా అని చెప్తున్నారు రెండు వేల పది నుంచి చేస్తున్నది మేము మనం మేము చెప్పడం లేదు మనం అంతా కలిసి కట్టుగా చేసాము ఈరోజు ప్రభుత్వము మాది మీరు మేము ముందు పోతాము మీరు వెనకాల రావాలి అని చెప్పడం జరిగింది నేనేం చెప్పానంటే అయ్యా మేము మనము అలా మాట్లాడద్దండి మనము చెప్పండి మేము అంటే అది వేరే విధంగా ఉంటుంది మనము చెప్పండి అందరూ ఐకమత్యంగా పోరాడతాము ఆ తల్లికి అందరి మాకే కాదు అందరికీ ఆ తల్లి యొక్క జీవనలు కావాలని మేము కోరుకుంటాను ఆ యొక్క ఉద్దేశంతోనే మేము ఈరోజు పోరాడుతూ ఉంటే తప్పకుండా మీరు చేయకూడదు అని చెప్పేసి మాకు అధికారులచ్చి భయభ్రాసలు గురి చేస్తున్నారు నేను చెప్పేది ఏమనంటే అయ్యా నూట నలభై కోట్ల మంది ప్రజలు ఈరోజు నిద్రపోతుంటే నలభై లక్షల మంది ఈరోజు ప్రాణాలు తెగించి వాళ్ళు కులాలు చూడలేదు మతాలను చూడలేదు మన దేశ రక్షణ కోసం నలభై లక్షల మంది సైనికులు బార్డర్లో చనిపోవడానికి కూడా సిద్ధమై వాళ్ళు కష్టపడుతూ ఉంటే ఈ రోజు మన పరమర్ నియోజకవర్గంలో మేము మాది మీరు మా వెనకాల రావాలి అలా అని చెప్తా ఉంటే చాలా దృష్టికరం ఈ విషయమైతే నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తప్పు ఎందుకంటే మనమందరూ ఐక్యమత్యంతో పోరాడదాం లేదంటే ఈ విషయం ఇప్పుడు చెప్పారు కదా గంగమ్మ తల్లికి మేము సరి తీసుకుంటామని రే బార్డర్ ముందు పో నేను తలొస్తాను ఆ మాట చెప్పడం లేదే మీరు ఆడ మంది నలభై నలభై లక్షల మంది సైనికులు ఈ రోజు మన దేశం కోసం రే పగలైన వాళ్ళు కష్టపడతా ఉంటే మీరు అటువంటి అటువంటి కోసం ఏమైనా త్యాగం చేద్దామంటే దానికి మెచ్చుకోవచ్చు గంగమ్మ తల్లికి చీరక్కిపోయే దానికోసం నేను అన్నదానం చేస్తాను నేను ఇది చేస్తాము మా పొలము మీ పొలము అనేసి దీనైతే మేము తీవ్రంగా కట్టిస్తా ఉన్నాము మేము ఆరవాయితీగా రెండు వేల పది నుంచి బ్రిటిష్ సంఘం అందులో ఐకమత్యంగా చేశాం ఈ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిందనేసి మేము చేయాలా అనేది మాత్రం చాలా తప్పు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము